మొన్న ఇలా దిగుతుంది ఫ్లైట్ ఫ్లైట్ దిగుతుంటే చూశాను పై నుంచి కిందికి షికాగో నగరం మా నాయన్ది మా నాయన షికాగో అర్థపోతుందా మీకు యూ హ్యావ్ ఎ డిఫరెంట్ ఫీలింగ్ అక్కడి నుంచి మళ్ళా ఎగిరాను కి వచ్చాను డాలస్ చూసి మా నాయన్ డాలస్ ఇది అర్థమవుతుందా మీకు బండి దొలుకుంటూ వస్తా ఉంటే రాజమండ్రి మా నాయన ఇది యూ హ్యావ్ ఎ డిఫరెంట్ ఫీలింగ్ నేను పాపిని నేను పరలోకం పోవాలి మతం మతం మతంలో పడి ఉంటే అలాగే ఉంటావు కానీ నీ నీ రాజు రాజు ప్రతినిధి నువ్వు నువ్వు నడుస్తా ఉంటే నీకు ఎలా ఉండాలి తెలుసా ఇది మన అయింది ఈ కాలేజ్ మన ఊరు మన అయింది ఈ దేశం మన అయింది ఆ ఫీలింగ్ వేరు సుప్రీంకోర్టు మెట్లెక్తే సుప్రీంకోర్టు లో ఒక పిల్ వేసాను ఒక రిట్ పిటిషన్ వేసాను అంటే భారతదేశం మొత్తంలో కూడా కన్వర్షన్ ంటీ కన్వర్షన్ బిల్లు పెట్టాలి అని ఒకటి పెట్టేదిలే విద్యార్థి వాడికి వ్యతిరేకంగా నాకు సుప్రీంకోర్టు జడ్జి అడిగాడు నీ లాయర్ ఎవడంటే నాకెవరు లాయర్ లేరు సార్ నేనే అన్నాను ఏంట్రా నువ్వే మాట్లాడుకుంటావు మా నాయన్ అర్థమైందా మీకు మా దే మై కింగ్ నా రాజు ఇంకా బతికే ఉన్నాడు ఎవరికి భయపడుతుంది ఆ కాన్ఫిడెన్స్ వేరు ఆ లైఫ్ స్టైల్ వేరు